ఒక పది మంది మంత్రులు Chandrababu నాయుడు గారికి ఒక ఊహించని షాక్ ఇచ్చారా? ఖచ్చితంగా అవుననే చెప్పాలి. అయితే ఆలస్యంగా ఆ అంశం Chandrababu నాయుడు గారికి వరకు వచ్చిందా? ఎందుకంటే ప్రతి మంత్రి దగ్గర కూడా ఒక ఓఎస్డి ఉంటారు, అలాగే పిఏలు ఉంటారు, పిఎస్లు ఉంటారు, పర్సనల్ అసిస్టెంట్లు, పర్సనల్ సెక్రటరీలు, దాంతోపాటు O S D, officer on special duty. వీళ్ళు కీలక బాధ్యతలు పోషిస్తూ పోషిస్తూ ఉంటారు ఆ శాఖకు సంబంధించి. అయితే దాదాపుగా ప్రస్తుతం మన క్యాబినెట్లో ఉన్న మంత్రులందరిలో ఒక పది మంది మంత్రులు, అందులో కొంతమంది ఇండైరెక్ట్గా పేర్లు అర్థమైపోతున్నాయి. ఏది ఎక్సైజ్ శాఖ కానీ, దేవాదాయ శాఖ కానీ, వ్యవసాయ శాఖ కానీ, ఇలాగ కొన్ని శాఖల పేర్లు కూడా ప్రస్తావించారు. స్వయంగా టీడీపీకి సంబంధించిన పత్రికలే ఆంధ్రజ్యోతి, ఈనాడులోనే ఎక్కువ ఆ తరహా కథనాలు వస్తున్నాయి. వీళ్ళు వీళ్ళ అవినీతికి అడ్డు అదుపు లేదట. చాలా జెట్ స్పీడ్ వేగంతో దూసుకెళ్ళిపోతున్నారు అవినీతిలో. ఎక్కడ ఏ పని జరగాలన్నా ఆ శాఖలో వా వాళ్ళ చెయ్యి తడపాల్సిందే. అయితే ఇది ఇంతగా జరుగుతోంది అవినీతిని మంత్రులకు తెలిసినా వాళ్ళు పట్టించుకోవట్లేదు అనేది. మరి మంత్రులకు తెలిసే పట్టించుకోవట్లేదా, మంత్రులు తెలియకుండా వీళ్ళంత చేస్తారా అనేది ఒకటి. లేదు మంత్రులు సేవ్ చేసి ఓఎస్డీలు మాత్రమే చర్యలు తీసుకోవాలి అని చెప్తున్నారా ఈ పత్రికలు బాబు గారికి? ఒక ఓఎస్డీని అయితే ఆల్రెడీ సస్పెండ్ చేశారు. ఎక్సైజ్ శాఖకు సంబంధించి కొల్లు రవీంద్ర దగ్గర ఓఎస్డీ అయితే ఓఎస్డీ మీద అయితే ఆల్రెడీ చర్యలు తీసుకున్నారట. అలాగే మిగిలిన ఓఎస్డీల మీద కూడా చర్యలు తీసుకోబోతున్నారు Chandrababu నాయుడు గారు అనేది. ఇది Chandrababu నాయుడు గారి దృష్టికి కూడా వచ్చింది, వీళ్ళు ఏం చేస్తున్నారు. కాకపోతే ఇటువంటి వాటిని బాబు గారు అయితే అస్సలు సహించరు అనేది. అయితే ఈ యాక్షన్స్, రియాక్షన్స్ ఓఎస్డీలు లేదంటే పిఎస్లు, పిఏలు అధికారుల వరకే ఆగుతాయా, మంత్రుల వరకు కూడా ఉంటాయా? ఎందుకంటే గతంలో అలా చెయ్యకపోబట్టే ఒకప్పుడు ప్రస్తుతం వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న వచ్చ అచ్చెన్నాయుడు అప్పుడు ఆయన ఈఎస్ఐ కుంభకోణానికి సంబంధించి, అప్పట్లో ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈఎస్ఐ కుంభకోణానికి సంబంధించి ఆయన్ని అప్పట్లో ఆయన మీద ఆరోపణలు వస్తే ఆయన సంతకం చేశారు అనేది, లేదు లేదు నాకు తెలియకుండా నేను సంతకం చేశాను అన్నారు. అంటే సంతకం ఆయనదే, చేసింది ఆయనే, కానీ ఆయనకు తెలియదు. అంటే అధికారులు ఆయనతో సంతకాలు పెట్టించారు అనేది అప్పుడు చెప్పిన మాట. అంటే అధికారులు ఇప్పుడు ఇలాగే ఓఎస్డీలు వీళ్ళందరూ పిఏలు పిఎస్లు ఇలా ఉంటే మంత్రులు కూడా ఏం చేస్తారో వాళ్ళకి తెలియదా అన్నట్టుగా ఇప్పుడు అదే మళ్ళీ రిపీట్ అవబోతుంది. అందుకే ముందుగానే అలాంటివి జరగకూడదని జాగ్రత్తలు తీసుకుంటున్నారా, లేదంటే బాబు గారికి హెచ్చరికలు చేస్తున్నారా?